Kolkata హత్యాచారం కేసులో దోషిగా తేలిన సంజయ్ రాయ్ కు ఉరిశిక్ష విధించాలని కోర్టును కోరింది సీబీఐ. మరొకరు ఇలాంటి నేరాలకు పాల్పడకుండా ఉండాలంటే ఉరిశిక్ష సరైందని సీబీఐ లాయర్ పేర్కొన్నారు. అయితే ఈ వాదనతో సంజయ్ రాయ్ లాయర్ విభేదించారు. తాను ఈ నేరం చేయలేదన్న సంజయ్ రాయ్ తనను ఒక ఐపీఎస్ అధికారి ఇరికించారని ఆరోపించాడు. ఒకవేళ తాను తప్పు చేసి ఉంటే తన ఒంటిపై ఉన్న రుద్రాక్షమాల తెగిపోయి ఉండేదని కోర్టుకు చెప్పుకొచ్చాడు. అయితే తప్పు చేయలేదని అంటూనే తనకు మరెందుకు మరో అవకాశం ఇవ్వాలని సంజయ్ రాయ్ కోర్టును కోరటం చర్చగా మారింది. కాసేపట్లో ఈ కేసులో శిక్ష ఏంటనేది కోర్టు తీర్పు చెప్పనుంది. Kolkata హత్యాచారం కేసులో దోషిగా తేలిన సంజయ్ రాయ్ కు ఉరిశిక్ష విధించాలని కోర్టును కోరింది సీబీఐ. మరొకరు ఇలాంటి నేరాలకు పాల్పడకుండా ఉండాలంటే ఉరిశిక్ష సరైందని సీబీఐ లాయర్ పేర్కొన్నారు. అయితే ఈ వాదనతో సంజయ్ లాయర్ విభేదించారు. తాను ఈ నేరం చేయలేదన్న సంజయ్ రాయ్ తనను ఒక ఐపీఎస్ అధికారి ఇరికించారని ఆరోపించారు. ఒకవేళ తాను తప్పు చేసి ఉంటే తన ఒంటిపై ఉన్న రుద్రాక్షమాల తెగిపోయి ఉండేదని కోర్టుకు చెప్పుకొచ్చారు. అయితే తప్పు చేయలేదని అంటూనే తనకు మరెందుకు మరో అవకాశం ఇవ్వాలని సంజయ్ రాయ్ కోర్టును కోరటం చర్చగా మారింది. కాసేపట్లో ఈ కేసులో శిక్ష ఏంటనేది కోర్టు తీర్పు చెప్పనుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి రవిచంద్ర ఫోన్ ద్వారా అందిస్తారు. రవిచంద్ర,
శశిరేఖ, మరికొద్ది నిమిషాల్లోనే అంటే రెండు నలభై ఐదుకు తీర్పు రాబోతుంది. Kolkata సిబిఐ కోర్టులో ఇప్పుడు వాదనలు కొనసాగుతున్నాయి. చాలా వాడివేడిగా వాదనలు కొనసాగుతున్నాయి. దేశవ్యాప్తంగా ఉన్న అడ్వకేట్లు, లాయర్లు, దాంతో పాటు వివిధ కోర్టులు అంతా కూడా Kolkata తీర్పు ఏం రాబోతుందన్న కోణంలో చూస్తున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇలాంటి కేసులు చాలా చోట్ల తరచుగా జరుగుతున్నటువంటి సంఘటనలు అనేకం జరిగాయి. ఇప్పుడు ఈ కేసు, ముఖ్యంగా సంజయ్ రాయ్ కేసు అనేది దేశవ్యాప్తంగా అన్ని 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 రాష్ట్రాల్లో కూడా ఉత్కంఠగా కొనసాగుతుంది, ఉత్కంఠగా చూస్తున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దేశవ్యాప్తంగా సంచలనం లేపింది Kolkata అత్యాచారం కేసు. అందులో సంజయ్ రాయ్కు సంజయ్ రాయే దోషి అంటూ ఈ విధంగా సిబిఐ విచారణ అధికారులు కూడా కోర్టు ముందు ఉంచారు. ఇప్పుడు కోర్టులో వాదనలు కొనసాగుతున్నాయి. ఇలాంటి వ్యక్తులకు ఉరిశిక్ష సరైంది అంటూ కూడా సిబిఐ అడ్వకేట్లు వాదనలు వినిపిస్తున్నారు. ఎందుకంటే సమాజంలో సమాజానికి ఒక మంచి మెసేజ్ ఇవ్వాలి, న్యాయస్థానాలు మంచి తీర్పులతోటి సమాజంలో మిగతా వాళ్ళకు కూడా భయం ఉంటుంది, మిగతా వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉంటారంటూ కూడా సిబిఐ తరఫున అడ్వకేట్లు వాదనలు వినిపిస్తున్నారు. అయితే మరోపక్క సంజయ్ రాయ్కు సంబంధించి ఇందులో దోషిగా ఉన్నటువంటి సంజయ్ రాయ్ నేను ఈ తప్పు చేయలేదు, ఒకవేళ తప్పు చేసి ఉంటే నా ఒంటి మీద ఉన్నటువంటి రుద్రాక్షమాల తెగిపోయి ఉండేదంటూ కోర్టుకు చెప్పుకొచ్చారు. ఇలాంటి సెంటిమెంట్లు, ఐట్మెంట్లు కోర్టుల ముందు పనిచేయవు, వాదనలు సైంటిఫిక్ రీజన్లు మాత్రమే పనిచేస్తాయి. అలాంటి వాదనలు కొనసాగుతున్నాయి, గట్టిగా వినిపిస్తున్నారు. ఇటు సిబిఐ తరఫున అడ్వకేట్లు కూడా గట్టి వాదనలు వినిపిస్తున్నాయి. సమాజానికి మంచి మెసేజ్ ఇచ్చే విధంగా ఈ కేసుకు సంబంధించి, సంజయ్ రాయ్ కేసుకు సంబంధించి, Kolkata అత్యాచారానికి సంబంధించిన కేసు విషయంలో చాలా కొన్ని నెలల నుంచి ఈ విచారణ కొనసాగుతుంది. దీనికి సంబంధించి పూర్తి సమాచారాన్ని కోర్టు ముందుంచింది సిబిఐ అధికారులు కోర్టు ముందు ఉంచారు. దీంతో వాదనలు కొనసాగుతున్నాయి. మరొక అవకాశం ఇవ్వండి అంటూ కూడా సంజయ్ రాయ్ తరఫున లాయర్లు, అడ్వకేట్లు వాదనలు వినిపిస్తున్నారు. అంటే తప్పు చేయలేదంటూ మరొక అవకాశం, ఎవరైనా తప్పు చేస్తే సరే తప్పు జరిగింది, మరోసారి నాకు అవకాశం ఇస్తే నేను మారుతాను, నా మనసు మారుతుంది, దాంతోపాటు కొంత సైకియాట్రిక్ ట్రీట్మెంట్ తీసుకుంటాను, ఈ విధంగా చెప్పొచ్చు. కానీ అలా కాకుండా నేను తప్పే చేయలేదంటూ మరొక అవకాశం ఇవ్వండి అంటూ, అంతేకాకుండా జీవిత ఖైదు ఇచ్చే విధంగా ఉరిశిక్ష కాకుండా జీవిత ఖైదు ఇవ్వాలంటూ కూడా సంజయ్ రాయ్ తరఫున అడ్వకేట్లు వాదనలు వినిపిస్తున్నాయి. తప్పు చేయలేదంటూనే మరోసారి అవకాశం కల్పించాలంటాం ఒకటి, అంతేకాకుండా జీవిత ఖైదు విధించండి ఉరిశిక్ష కాకుండా అంటూ కూడా ఈ విధంగా సంజయ్ రాయ్కి సంబంధించి వాదనలు వినిపిస్తున్నారు. కోర్టు ఏం తీర్పిస్తుందని దేశవ్యాప్తంగా ఉత్కంఠగా ఎదురు చూస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అత్యాచారం కేసు, Kolkata అత్యాచారం కేసు ఏకంగా దేశవ్యాప్తంగా చాలా రాష్ట్రాల్లో, ఢిల్లీలో కూడా కుదుపు కుదిరిందని చెప్పుకోవచ్చు. దేశవ్యాప్తంగా పెద్ద చర్చకు దారితీసింది. దీని ఈ అంశంలో కూడా సిబిఐ అధికారులు చాలా చాలా విచారణ చేపట్టారు. చాలా రకాలుగా అన్ని కోణాల్లో విచారణ చేపట్టారు. ఎట్టకేలకు సంజయ్ రాయ్ దోషి అంటూ చెప్పారు. దీంతో ఇదే ఒక టార్గెట్ గా ఐపీఎస్ ఆఫీసర్ నాకు టార్గెట్ పెట్టారు, నన్ను కావాలని నన్ను ఇరికించాలని ఈ కేసులో ఇరికించారు. ఆయనకు అంటే ఈ కేసులో ఎవరినో ఒకరిని దోషిగా తేల్చాలని అందులో భాగంగా నన్ను ఇరికించారంటూ కూడా సంజయ్ రాయ్ చెప్పుకొస్తున్నారు. అలాంటిది మాకే సంబంధం ఉండదు, ఇందులో గెట్టు పంచాయతీ ఏముండదు పోలీసులకు సంజయ్ రాయ్కి అంటూ కూడా సిబిఐ ఇటు సైడ్ నుంచి అంటే పోలీసుల వైపు నుంచి వాదనలు వినిపిస్తుంది చెప్పుకోవచ్చు. మరికొద్ది సేపట్లో కరెక్ట్ గా అర్ధ గంటలో తీర్పు వస్తుంది, సంచలన తీర్పు. ఏ తీర్పు వచ్చినా ఇది ఒక కేస్ స్టడీగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ ఒక కేసు అనేది ఇంకా పది కేసులకు ఒక కేస్ స్టడీకి ఉపయోగపడతాయి, భవిష్యత్తులో వచ్చేట తీర్పులకు కూడా ఒక రోల్ మోడల్ గా ఉంటాయి. ఇలాంటి కేసులు దేశంలో చాలా సంచలనమైన కేసులు, సంచలనమైన తీర్పులు అటు హైకోర్టులు కావచ్చు, సుప్రీంకోర్టులో ఇచ్చాయి. ఇప్పుడు Kolkata కోర్టు, సిబిఐ కోర్టు ఏం తీర్పిస్తుందని ఉత్కంఠగా దేశమంతా ఎదురు చూస్తుందని చెప్పుకోవచ్చు. శశిరేఖ,
రవిచంద్ర, ఎన్ని గంటలకు తీర్పు ఇచ్చే అవకాశం ఉంది అంటారు? దీనికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
వాదనలు పూర్తయిపోయినాయి. జడ్జి కాస్త సమయం, ముఖ్యంగా ఎవరైనా కానీ ఒక ఒక తీర్పు ఇచ్చే సమయంలో వారికి చివరి అవకాశం కూడా ఇస్తారు. అంటే వాళ్ళు చెప్పుకోవడానికి, దోషులు ఎవరైనా కానీ మీ మీకు చివరి కోరికలు అంటూ కోర్టు ముందు కోర్టు అడుగుతుంది, ఏ కోర్టు అయినా అడుగుతుంది. ఆయన సంబంధించిన వాదనలు కావచ్చు, చివరి అవకాశాలు కూడా కోర్టు కల్పిస్తుంది. ఎవరికైనా ఎంత దోషి అయినా, ఎంత రౌడీ షీటర్ అయినా తేలినప్పటికీ ఎలాంటి నేరస్తులైనా కానీ ఒక అవకాశం ఇస్తుంది. ఇప్పుడు అదే అవకాశంలో ఉంది, చివరి అంకంలో ఉందని చెప్పుకోవచ్చు. రెండు నలభై ఐదుకు తీర్పు వెలువరిస్తుంది. కాకపోతే చివరి సమయంలో ఆ దోషులు కావచ్చు, నేరస్తులు కావచ్చు, వాళ్ళకు సమయం ఇచ్చేసి వాళ్ళ సంబంధించిన వాంగ్మూలాన్ని వింటుంది. ఇప్పుడు అదే సమయం అవుతుంది. దాంతో వాంగ్మూలం విన్న తర్వాత జడ్జి తీర్పు వెలువరిస్తారు. అది కూడా దాదాపు పూర్తయిపోయిందని చెప్పుకోవచ్చు. కాకపోతే కాస్త సమయం బ్రేక్ ఇస్తారు. ఎందుకంటే ఉరిశిక్ష ఇస్తే దీనికి కొంత ఫార్మాలిటీస్, దాంతో పాటు గతంలో ఉన్న కేసులు చాలా స్టడీ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఉరిశిక్షకు సంబంధించి ఒక కోర్టు తీర్పు ఇచ్చినా కానీ అందులో ఆ జడ్జి ఆ పెన్నును కూడా విరిసి అక్కడ పడేసి పోవాల్సి ఉంటుంది. దానికి చాలా ఫార్మాలిటీస్ ఉంటాయి. ఎందుకంటే ఉరిశిక్ష అనేది చాలా కొన్ని సందర్భాల్లోనే ఆ దేశవ్యాప్తంగా ఉరిశిక్ష విధించిన సందర్భాలు చాలా చాలా ఉద్వేగభరితమైన తీర్పు అని చెప్తా చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే దానికి కొన్ని ఫార్మాలిటీస్ ఉంటాయి, అవన్నీ కూడా పూర్తి చేస్తారు. ఒకవేళ ఉరిశిక్ష వేయాలని జడ్జి భావించి ఉంటే ఇంకా జడ్జి ఏం తీర్పిస్తారు ఏందనేది రెండు నలభై ఐదుకు తేలుతుంది. దీంతో రెండు నలభై ఐదు సమయంలో ఏం తీర్పిస్తుందన్న ఉత్కంఠ దేశవ్యాప్తంగా చూస్తున్నారని చెప్పుకోవచ్చు. ఏం తీర్పిస్తుందో, Kolkata తీర్పు ఏమిస్తుందో చూద్దాం. శశిరేఖ.
Okay, right.